హాయ్ అండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎప్పుడు చేసే కోడిగుడ్ల ఫ్రైకి కొంచెం వెరైటీగా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినేలా అదిరిపోయే రెసిపీ ఈరోజు చూద్దామండి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? మొదటిగా కోడిగుడ్లను ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయిలో పావు కప్పు నూనె వేసి వేడి చేయాలి. నూనెలో కొద్దిగా పసుపు మరియు కారం వేసి ఉడకబెట్టిన కోడిగుడ్లను వేసి ఫ్రై చేసుకోవాలి. గుడ్లు వేయించేటప్పుడు మూత పెట్టుకోండి, ఒక్కోసారి పేలకుండా ఉంటాయి. ఫ్రై అయిన కోడిగుడ్లను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. కోడిగుడ్లను పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇంకో కడాయిని తీసుకుని అందులో మూడు ఎండుమిర్చి, నాలుగు లవంగాలు, నాలుగు చిన్న దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలాలను పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం వేయించిన కోడిగుడ్లను జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గుడ్డును తీసుకుని పొడవుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కోడిగుడ్లను కట్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక అందులో మూడు తరిగిన ఉల్లిపాయలను వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు కూడా వేసి అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయలు మెత్తబడే వరకు మగ్గించాలి. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసి మొత్తం ఇంకొకసారి బాగా కలుపుకుని ఇలా చక్కగా కలిపేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించండి. ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం కట్ చేసుకున్న కోడిగుడ్లను దీనిలో వేసుకుని ముక్కలకు బాగా కలిసేలాగా ఇదంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించాలి. చివరిగా కొత్తిమీర మరియు కట్ చేసుకున్న కోడిగుడ్లు ఎల్లో పార్టీని కూడా వేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మరియు డిఫరెంట్ స్టైల్ కోడిగుడ్డు ఫ్రై రెడీ. ఈ రెసిపీని తప్పకుండా ప్రయత్నించి మీ వారందరినీ ఆశ్చర్యపరచండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.